వాడెవడో చెప్పు మధు, వాడి కంపెనీ ఎక్కడ, వాడి పేరేంటో చెప్పు, ఇప్పుడే వెళ్ళి వాడిని నరికేసి వస్తాను అని బాలాజీ అంటుంటే, ఆడది సింగారించుకొని రోడ్డు మీద పడితే మగాడు అంతే అంటాడు అని జలజ అంటుంటుంది. తప్పు చేసిన వాడిని సమర్థిస్తావా అంటూ బాలాజీ కోప్పడుతూ ఉంటాడు. నేను ఎవరిని సమర్థించట్లేదు, ఆడది ఇంట్లో ఉండాలి, మగాడు బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలి. ఇప్పుడు గనక మీరు వెళ్ళి కోపంతో వాడిని ఏదైనా చేశారనుకో, మీరు వెళ్ళి జైల్లో కూర్చుంటారు, అప్పుడు నేను రోడ్డు పైన పడాల్సి వస్తుంది అని జలజ అంటుంది. అయినా సూర్య బయటికి వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని జలజ అంటుంటే, వాడేమైనా ఖాళీ కూర్చున్నాడా, వాడి ప్రయత్నాలు వాడు చేస్తున్నాడు కదా, సూర్యకు ఏదో ఒక సహాయం చేద్దామని మను ఆలోచి మధు ఆలోచించింది. అందుకని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారా అని బాలాజీ అంటుంటాడు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడే ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి? మహాలక్ష్మి గారి కాలి కాళ్ళ మీద పడి సూర్యకి ఆపరేషన్ చేసి చేపించమంటే మహాలక్ష్మి గారు చేపించరా, సూర్యకి మంచి ఉద్యోగం ఇప్పించరా అని జలజ అంటుంటుంది. అక్క ఇంకొకసారి ఆ మహాలక్ష్మి గారి గురించి మాట్లాడితే బాగుండదు అని మధుమిత అంటుంటుంది. అమ్మ మొన్నటి వరకు ఆమె ఆమె పంచన పడి ఉన్నావు కదా, అప్పుడేమో ఆమె పంచదార అయింది, ఇప్పుడేమో ఆమె పనికిరానిదయిందా? అన్నీ బాగుంటే ఆ ఇంటి కోడలై ఉండేదానివి కదా, సంతోషంగా ఉండుండే ఉండుండేదానివి కదా అని జలజ అంటే, అనాల్సింది వాణ్ణి కాదు, నరకాల్సింది వాణ్ణి కాదు, ముందు నిన్ను నరికేయాలి అని బాలాజీ కోపంగా కత్తిని జలజపై ఎత్తుతాడు. అన్నయ్య వద్దన్నయ్య, మా కోసం మీరిద్దరూ గొడవ పెట్టుకోకండి అని సూర్య అంటుంటాడు. ఇది మా సమస్య, మేం మేం పరిష్కరించుకుంటాం అని అంటాడు. విన్నావా, అర్థమైందా? ఇది వాళ్ళ సమస్య అంట, వాళ్ళ వాళ్ళ సమస్యను వాళ్ళే పరిష్కరించుకుంటారంట. ఏదో పెద్ద పోటుగాళ్ళలాగా నన్ను నరికేలాగా కత్తి ఎత్తావు, ఇలా ఇవ్వు ఆ కత్తి అని జలజ ఆ కత్తిని తీసుకొని, నువ్వు మృగానివే, మనిషి రూపంలో పుట్టావు, ఎప్పటికీ మారవు అని బాలాజీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సూర్య కింద పడిపోతూ ఉంటాడు. మధుమిత సూర్యని పట్టుకుంటుంది. సారీ మధు, నా వల్ల నువ్వు అనవసరంగా పడరాని మాటలు పడుతున్నావు అని సూర్య అంటుంటాడు. సారీ సూర్య, నిన్ను ఇన్సల్ట్ చేద్దామని నేను ఉద్యోగ ప్రయత్నం చేయట్లేదు, ఏదో ఒక సహాయం నీకు తోడుగా ఉందామని అని మధుమిత చెప్తుంది. నిన్ను తప్పు పట్టట్లేదు మధు, నీ బాధ ఏంటో నేను అర్థం చేసుకోగలను అని సూర్య అంటుంటాడు. నా గాలు బాగయ్యే వరకు నువ్వు ఎటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చేయకు అని సూర్య మధుమితకు చెప్తూ ఉంటాడు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను సూర్య, సీతను ఆపరేషన్ కోసం డబ్బుల గురించి అడిగాను, కానీ సీత ఇస్తానని మాట ఇచ్చింది. పాపం సీత అక్కడ ఎలాంటి సమస్యల్లో ఉందో ఏంటో, వా దానికి ఫోన్ చేసి అడగలేకపోతున్నాను, లేకుంటే ఈ ఈ పాటికి ఆ డబ్బులు సర్దుండేది అని మధుమిత చెప్తుండేది. సీత మాట ఇచ్చిందంటే తప్పకుండా చేసి తీరుతుంది.
సీతను ప్రతిసారి ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకు మధు అని సూర్య చెప్తుంటాడు. మరోవైపు సీత, రామ్, చలపతి ముగ్గురు కలిసి గుమ్మానికి మామిడి తోరణాలు బంతిపూల దండలు వేస్తూ ఉంటారు. జరగని పెళ్లికి మంగళవాద్యాలు వాయించడం అంటే ఇదే అర్చన అని గిరి వచ్చి అర్చనతో చెప్తుంటాడు. జరగదని ఎందుకు అనుకుంటారు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకా, మహాలక్ష్మి వదినకు ఇష్టం లేకుండా ఈ ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి? సీత శపథం చేసినంత మాత్రాన మహాలక్ష్మి వదిన జనార్దన్ అన్నయ్య నిశ్చయితాంబాలు తీసుకుంటారా ఏంటి అని గిరి అడుగుతుంటాడు. జరుగుతుంది చిన్నమామయ్య, జరిపిస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నీకు నువ్వే చాలా గొప్పలు చెప్పుకుంటున్నావు, అయినా నిన్న రామ్ అలా మాట్లాడడానికి నువ్వే కారణం తెలుసా సీత అని అర్చన అంటుంది. నేను అలా మాట్లాడడానికి సీత కారణం కాదు పిన్ని, మంచేదో చెడేదో నాకు తెలుసు, బాగోగులేదో నాకు తెలుసు. అన్నయ్యలుగా గిరి మామయ్య, గిరి బాబాయ్ నాన్నగారు రేవతి అత్తయ్య నిశ్చితార్థం జరిపిస్తే పోయి రేవతి అత్తయ్య ప్రేమని అడ్డుకుంటున్నారు, అలాంటిది ఎలా మాట్లాడాలో నాకు తెలియదా అని రామ్ అంటుంటాడు. సీత చెడిపోయింది చాలదన్నట్టు రామును కూడా పూర్తిగా చెడగొట్టేసింది అని అర్చన అంటుంటుంది. సీత ఏం చేసినా కూడా కరెక్ట్గానే చేస్తుంది, మీరంతా సీతను గురించి అలా మాట్లాడాల్సిన అవసరం లేదు అని చలపతి అంటాడు. అవునవును, నీ పని నువ్వు చూసుకో అని బామర్ది అని గిరి అను గిరి అంటుంటాడు. మామయ్య చేసే పని మామయ్య చేస్తూనే ఉన్నాడు, కానీ మీరే ఏ పని చేయట్లేదు అని రామ్ అంటుంటాడు. అయినా వీళ్ళతో ఎందుకు గొడవ, మనం నిశ్చయితాంబూలు తీసుకునేది మహాలక్ష్మి అత్తయ్య జనార్దన్ మామయ్య. చెవిటోడు ముందు శంఖం ఊదినట్టు వీళ్ళ ముందు కూర్చొని వాదిస్తూ ఉంటే మన టైం వేస్ట్ అవుతుంది అని సీత చెప్తుంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా, గుడ్డోడు ముందు డ్యాన్స్ వేయడం, చెవిటోడు ముందు శంఖం ఊదడం రెండు ఒకటే, పదండి మన పని మనం చేసుకుందాం అని చలపతి అంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి జనార్దన్తో చెప్తూ ఉంటుంది, జన నేను చెప్పిన ప్లాన్ నీకు గుర్తుంది కదా, ఈరోజు సీతను ఎలాగైనా సరే దెబ్బతీయాలి, లేకపోతే ఆ సీత మహాలక్ష్మితోనే చెప్పుకుంటుందా, మనల్ని ఎదిరించి రేవతికి కిరణ్కి నిశ్చితార్థం చేపిస్తానంటుందా అని మహా అంటుంటుంది. ఈరోజు మనం తీసే దెబ్బకి సంవత్సరం పాటు గుర్తుండిపోవాలి సీతకి అని మహాలక్ష్మి చెప్తుంటుంది. నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను మహా అని జనార్దన్ అంటుంటాడు. ఆ సీత కొరకరాని కొయ్య అయింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ కొరకరాని కొయ్య ఇప్పుడు నీ చేతిలో కేక ముక్క అవుతుంది అని జనార్దన్ అంటుంటాడు. ఆ కేక ముక్కని నమిలేసినట్టు ఆ సీతను కూడా నమిలి మింగేయాలన్నంత కోపం ఉంది నాకు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముందు మనం అనుకున్నట్టుగానే ఈ పెళ్ళి జరిగిపోయిందనుకో, ముందు మనం అనుకున్నట్టుగానే ఈ పెళ్లి చెడిపోయిందనుకో, రేవతికి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం, రేవతిని ఈ ఇంటి నుంచి సాగనంపుదాం, ఆ తర్వాత రామ్ కూడా తప్పకుండా దారికి వస్తాడు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును, మనం అనుకున్నది ముందు చేసేద్దాం, ఆ తర్వాత రేవతి పెళ్లి గురించి ఆలోచిద్దాం. సీత కామైపోతే ఆటోమేటిక్గా రామ్ కూడా డౌన్ అయిపోతాడు. ఆ సీతను చూసుకుని రామ్కి ఎగసిగసి పడుతున్నాడు. మనం ఇలానే వదిలేస్తే కనుక మొక్కై వంగంది మానై వంగునా అన్నట్టు సీత ఎప్పటికీ కూడా మనకి లొంగదు. అందుకే ఈరోజే మనం సీతని కంట్రోల్లో పెట్టాలి అని మహాలక్ష్మి జనార్దన్తో చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో జనార్దన్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ముఖర్జీ గారు మెసేజ్ చేశారు, హైదరాబాద్కి రీచ్ అయ్యారంట అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటే, అయితే గేమ్ స్టార్ట్ అయింది, సీతకు పని మన చేతిలో ఫినిష్ అని మహాలక్ష్మి అంటుంటుంది. ఇక నిశ్చితార్థం కోసం రేవతిని దగ్గరుండి మరి విద్యాదేవి రెడీ చేస్తుంటుంది. ఇక రేవతి రెడీ అవ్వడం పూర్తవగానే, అమ్మ రేవతి అద్దంలో ఒకసారి చూసుకో, నా అలంకారం నీకు నచ్చిందో లే నచ్చిందో లేదో అని విద్యాదేవి చెప్తుంది. ఇక రేవతి విద్య అద్దంలో చూసుకొని బాగుంది టీచర్ అని చెప్తుంటుంది. అంత డల్గా చెప్తున్నావు ఏంటి రేవతి అని విద్యాదేవి అడుగుతుంటుంది. మా అన్నయ్య వదినలు చేతులపైన నా నిశ్చితార్థం జరుగుతుందో లేదో అని టెన్షన్గా ఉంది టీచర్ అని చెప్తూ ఉంటే, సీత మాటిచ్చింది కదా తప్పకుండా జరిగి తీరుతుంది అని విద్యాదేవి చెప్తుంటుంది. ఏమో టీచర్, మా అన్నయ్య వదిన ఎంత మొండి వాళ్ళో నాకు తెలుసు, వాళ్ళు నిశ్చితార్థం జరగదంటే సీతేమో జరిపిస్తానంటుంది, ఎలా జరిపిస్తుందో ఏంటో అర్థం కావటం లేదు అని రేవతి చెప్తుంటుంది. సీతకు తోడుగా రామ్ ఉన్నాడు, వాళ్ళిద్దరూ కలిసి నీ నిశ్చితార్థాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తారు అని విద్యాదేవి చెప్తుంటుంది. నిన్న మహాలక్ష్మి వదిన చెప్పిన తర్వాత రామ్ ఏమి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని రేవతి చెప్తుంటుంది. ఆ తర్వాత జరిగిన విషయం నీకు తెలియదు రేవతి, సీత పూర్తిగా రామ్ని చార్జ్ చేసేసింది, రామ్ పూర్తిగా సీత చెప్పినట్టే వింటాడు అని విద్యాదేవి చెప్ చెప్తుంటుంది. పాపం నా వల్లే సీతకి ఎన్ని కష్టాలో అని రేవతి అంటుంటుంది. సీత ఏ పనైనా ఇష్టంగా చేస్తుంది, కష్టంగా ఫీల్ అవ్వదు. సీత పెద్దగా చదువుకోలేదు కానీ అందరూ సంతోషంగా ఉండాలని ఆలోచిస్తుంటుంది అని విద్యాదేవి చెప్తుంటుంది. మా సుమతి వదిన ఉండుంటే కనుక ఇన్ని కష్టాలు ఉండుండేవి కాదు అని రేవతి చెప్తుంటుంది. సుమతి లేకపోతే ఏమైంది, సీత ఉంది కదా అని విద్యాదేవి అంటుంటే, మా సుమతి వదిన ఉండుంటే కనుక సీతకి ఈ కష్టాలు ఉండేవి కదా కదా టీచర్ అని రేవతి చెప్తుంటుంది. నువ్వు కోరుకున్న విధంగానే మీ అన్నయ్య వదిన చేతుల మీదుగా నీ నిశ్చితార్థం జరుగుతుంది, అలాగే మీ సుమతి వదిన వచ్చే టైంకి తప్పకుండా వస్తుంది, నువ్వేం బాధపడకు అని విద్యాదేవి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక సీత వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి జనార్దన్ ఇద్దరు కూడా వస్తారు. జరగని పెళ్ళికి ఇన్ని ఏర్పాట్లు అవసరమా అని చూస్తూ ఉంటారు అని శుభకార్యం జరుగుతుందని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు మహా అని అర్చన అంటుంటుంది. శుభకార్యం జరిగే ఇంట్లో అశుభం మాట్లాడతావేమిటి చెల్లై అని చ చలపతి అంటాడు. నిశ్చితార్థం జరిపించాలని జనాభావ మహాలక్ష్మి చెల్లై ఎంత చక్కగా రెడీ వచ్చారో చూడండి అని చలపతి చెప్తూ ఉంటే అశుభం పలుకుతుంది. మేం కాదు అన్నయ్య, మీరు, మేము రెడీ అయ్యి వచ్చింది శుభకార్యానికి కాదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. నిజం చెప్పండి మావయ్య, నాకు షాక్ ఇస్తారా సర్ప్రైజ్ ఇస్తారా అని సీత అంటుంటే, రెండు ఇస్తాం సీత అని మహాలక్ష్మి అంటుంది. ఇంతకీ నేను చెప్పింది ఏం చేశారు డాడీ అని రామ్ అడుగుతుంటాడు. నువ్వు చెప్పాల్సింది చెప్పావు, మేము చేయాల్సింది చేస్తాం అని జనార్దన్ అంటుంటాడు. ఇంతకీ నిశ్చితార్థం జరిపిస్తున్నారు లేదా బావా అని చలపతి అంటుంటాడు. నీకెందుకన్నయ్య అంత తొందరగా ఉంది అని మహాలక్ష్మి అంటుంటుంది. ఏదో థ్రిల్లింగ్ చూసినట్టుంది అని చలపతి అంటుంటే, నువ్వు తప్పకుండా థ్రిల్ అవుతావు బావా అని జనార్దన్ అంటాడు. ఇంతలో పంతులు గారు వస్తారు. అదిగో పంతులు గారు వచ్చారు, రండి పంతులు గారు అని సీత పంతులు గారిని ఇంట్లోకి పిలుస్తుంది. ఓ పంతులు గారిని కూడా పిలిపించావా అని మహాలక్ష్మి అంటుంటుంది. అని అన్నీ శాస్త్రబద్ధంగా జరగాలి కదా అత్తయ్య అని సీత అంటుంది. ఎవరు జరిపిస్తారు, నువ్వు రామ్ జరిపిస్తారా అని జనార్దన్ అంటుంటే, కాదు మహాలక్ష్మి అత్తయ్య మీరు జరిపిస్తారు అని సీత అంటుంది. అయితే గట్టి నమ్మకంతోనే ఉన్నావన్నమాట అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి మీకు నమ్మకం లేదా, అయితే ఇద్దరి మధ్య గట్టి యుద్ధమే జరగబోతుందన్నమాట అని చలపతి అంటాడు. వన్ సైడ్ వార్ అన్నయ్య అని మహాలక్ష్మి చెప్తుంటుంది. పంతులు గారు ఇంకా చా ఇవి చాలా ఇంకేమన్నా కావాలా అని రామ్ అంటుంటాడు. ఇవి చాలు బాబు, అమ్మాయి అబ్బాయి రెడీగా ఉన్నారా అని అడుగుతుంటే అమ్మాయి పైన రెడీ అవుతుంది, అబ్బాయి వచ్చేస్తాడు, పూజ పూజ సామాన్లు అక్కడ ఉన్నాయి పంతులు గారు అని సీత చెప్పడంతో ఇక పంతులు గారు పూజ సామాన్లు చూస్తుంటాడు. ఇంతలో కిరణ్ వస్తాడు. కిరణ్ చూసిన రామ్ అదిగో పెళ్లికొడుకు కూడా వచ్చాడు అని అంటుంటాడు. ఇక రామ్ కిరణ్కి ఎదురు వెళ్ళి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటాడు. లేట్ అయిందా అని కిరణ్ అడుగుతుంటే, లేదు టైంకి వచ్చేసారు అని రామ్ చెప్తుంటాడు. అన్నీ రెడీనా అని కిరణ్ అడుగుతుంటే, ఒక్క ఐదు నిమిషాలు ఆగితే రేవతి పిన్ని కిందికి వస్తుంది, ఆ తర్వాత నిశ్చిత నిశ్చయితాంబాలు మొదలు పెట్టేద్దాం, అందరూ కూడా రెడీ అని సీత అంటుంది. అందరూ అంటే ఎవరు అని మహాలక్ష్మి అంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా అత్తయ్య అని సీత అంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రేవతి తరపున బంధువులు, మరి కిరణ్ తరపున బంధువులు ఎవరు అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. ఆఖరికి నిశ్చయితాంబూలకు వచ్చేటప్పుడు కూడా ఒక కాకిను లేక ఒక స్నేహితుడిను ఒక బంధువును వెంట పెట్టుకొని వస్తారు. ఒంటి కొమ్ముసుంటిలాగా ఒంటరిగా వచ్చాడు. నిశ్చయితాంబూలాలు మా మా చేతిలో ఇచ్చి పుచ్చుకునేలా చేస్తానన్నావు, మేమెవరికి నిశ్చయితాంబూలాలు ఇవ్వాలి, ఎవరితో పుచ్చుకోవాలి అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. మీ మనసు మార్చుకొని నిశ్చయితాంబాలకు ఒప్పుకున్నా నిశ్చయితాంబూలాలు ఎవరికి ఇవ్వాలి, ఆయనకే ఇవ్వాలా ఏంటి, అంతకన్నా దరిద్రం ఎక్కడా ఉండదు అని అర్చన అంటుంటుంది. అంత దరిద్రం ఏం లేదు చి ఏం లేదులే చిత్తయ్య చిన్నత్తయ్య అని సీత అంటుంది. మరి ఈ వెధవకి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయాలంట అని జనార్దన్ అంటుంటే, ఏం ఇప్పుడేంటి కిరణ్ గారికి ఎవరు లేరనుకుంటున్నారా అని సీత అంటుంది. కిరణ్ గారికి అందరూ ఉన్నారు అని సీత అంటుంది. ఏరి ఎవరు రాలేదే అని మహాలక్ష్మి అంటుంది. అదిగో వస్తున్నారు అని రామంటాడు. కిరణ్ కోసం వస్తున్న వాళ్ళందరినీ చూసి మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు కిరణ్ తరపున వస్తున్నది ఎవరన్నది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.